పార్ట్నర్ అన్ని న్యూస్ ఛానల్స్ చూస్తున్నాను కొత్త ఐదు వేల నోట్ల గురించి ఏ ఛానల్ రావట్లేదు నువ్వు చూడాల్సిందే న్యూస్ ఛానల్ కాదు డిస్కవరీ ఛానల్ కొత్త కొత్త అందులోనే వస్తాయి కదా పార్ట్నర్ రైట్ డిస్కవరీ ఛానల్ పెట్టు పార్ట్నర్ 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 నాకు ఇంకో ఫేవర్ చేయాలి ప్లీజ్ పొద్దున్నే విడిచిన బట్టల్లో మూడు రెండు వేల నోట్లు దొరికాయి అవి కూడా నువ్వే మార్చి పెట్టాలి ప్లీజ్ అవి కూడా లేకపోతే ఎలా బతుకుతావు పార్ట్నర్ అదే అదే

జాగ్రత్త వెళ్ళారా ఇదే సార్ సార్ ఇల్లంతా వెతకండి సర్ ఏం చదివంతా వీళ్ళ అమ్మాయిని కిడ్నాప్ చేశావని నీ మీద కేసు పెట్టాను నేను కిడ్నాప్ చేయడం ఏంటి సార్ ప్రియకేమేంటి సార్ చెప్పే నువ్వు రాత్రి అక్కని తీసుకెళ్లడం నేను చూశాను నేనా సార్ ఏం నీకేం ద్రోహం చేసావని మాతో ఆడుకుంటున్నావు నా కూతురి పెళ్లి చెడగొట్టావు ఎప్పుడు ఒక్క మాట కూడా ఎదురు చెప్పరు నా కూతురు నీ మాయ మాటలు విన్న ఎదిరించేలా చేశావు చెప్పరా తనెక్కడుందో సార్ ఒక్కసారి నేను చెప్పచ్చు పురు మాట్లాడు సర్ లోక రూములో మీరు పాత నోట్లు మారుస్తున్నట్టు సీసీ కెమెరాలో ఫుటేజ్ రికార్డ్ అయ్యింది సార్ నేను ఇవడని మీకు ఫోన్ చేస్తున్నానా యాదగిరి దగ్గర మీరు రికవరీ చేసిన లోన్ అమౌంట్ బ్యాంక్ లో కట్లేదని జిఎం గారు మీ మీద కేస్ ఫైల్ చేశారు నేను రికవరీ చేయండి సర్ సర్ నేను ఒక్కసారి బ్యాంక్ వెళ్తా సర్ ప్లీజ్ సర్ ముందు స్టేషన్ కు అక్కడ తెలుసుకుందాం సార్ ప్లీజ్ ఒక్కసారి నేను చెప్పి సార్

స్కౌండర్ సిఐ ఉన్నాడు కనపట్లేదా తోలు తీస్తా ఏదైనా ఉంటే స్టేషన్ వచ్చి మాట్లాడారు ఏం ఇక్కడ తీసుకొచ్చారు సార్ ప్లీజ్ సార్ ఏం చేయొద్దు సార్ నా మాట నమ్మండి సార్ నాగ ఇంకొకటి ఉన్నాడు సార్ వాడే సార్ ఇదంతా చేసింది వాడేనేమో చూడు ఎంత నమ్మండి అన్న మోసం చేద్దాం అనిపించింది మనిషి వారా నువ్వు చెప్పరా ఎక్కడుందో చెప్పు ఏంట్రా మధ్యలో ప్రియన్ నేను తీసుకెళ్ళానని వాళ్ళు చెల్లి చెప్తుంది నేను కానప్పుడు నువ్వే కదరా తీసుకెళ్లేదు ప్రపంచంలో డబ్బు తప్ప దేన్ని ప్రేమించాలరా అనవసరంగా నిందలేసి నా క్యారెక్టర్ చేయకు నటించకరా నటించేది నేను కాదరా నువ్వు కష్టపడి కొట్టేసిన డబ్బులు ఇంట్లో పెడితే దాన్ని కాస్త కొట్టేసావు పైగా అక్కడికి డబ్బులు ఉన్నాయా అని వాటేసుకొని మరిచావు కదా ఏంట్రా నువ్వు మాట్లాడేది నిజం రాత్రి నువ్వు బ్యాగ్ తగ్గుతుంటే మా వాడు చూశాడంట నేననుకో నాకు రా మధ్యలో డబ్బులు చూసుకుందా అని బ్యాగ్ ఓపెన్ చేస్తే అందులో డబ్బులు బదులు నువ్వు వాడేసిన కట్టరాలు ఉన్నదే బానే మార్చావరా మాట మార్చకరా ఎక్కడుందో చెప్పు ప్రియ సంగతి నాకు తెలియదు నా డబ్బు ఎక్కడుందో చెప్పు ప్రియం తీసుకెళ్ళి నువ్వే నా డబ్బు తీసుకెళ్ళి నువ్వే ప్రియం తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలని నేను తీసుకెళ్ళాలి తీసుకెళ్తా రా డబ్బులు తీసుకెళ్తే నేను తీసుకెళ్ళాలి నువ్వు తీసుకెళ్ళే తీసుకెళ్తే నువ్వు తీసుకెళ్ళాలి లేకపోతే నేను తీసుకెళ్ళాలి ఇంకెవరు తీసుకెళ్తారా మనలా ఉన్నా ఇంకోటి తీసుకెళ్ళుంటే ఏంట్రా నువ్వు చెప్పేది నువ్వు బ్రతుకున్నట్టే

ఇంతకాలం వాడికి భయపడి బతికింది చాలు మనం పుట్టిన నేల మీద వాడి పెత్తన పెద్ద వాడికి భయపడి చస్తూ బ్రతుకుదామా వాణ్ణి చంపేసి మన పాలిట రాక్షసుడుగా మారిన ఆ రావ నుండి మనం ఏం చెయ్యాలి వాడు పూజించే రావణాసురుణ్ణి తగలబెడతా ఓపడానికి వస్తాడా వస్తే ప్రాణాలతో వెళ్తాడా ఇవ్వరా పట్టించు マジで